మద్యం కుంభకోణం విషయంలో మద్యం వ్యాపారంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసనలో పాల్గొన్న ప్రజలు వైఎస్ జగన్ మరియు ఎంపీ మిథున్ రెడ్డిని ప్రధాన సూత్రధారులుగా ఆరోపించారు. మద్యం కుంభకోణంలో మనీ లాండరింగ్ కేసులు బయటపడడంతో ఇంకా ఆందోళనలు ఎక్కువయ్యాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని కుంభకోణాలకు తెరలేపారని కందికుంట వెంకటప్రసాద్ మండిపడ్డారు.
ఇంకా ఇబ్బందిగా ఇన్వెస్టిగేషన్కి అడ్డంకులు సృష్టిస్తారు. ఎందుకంటే మీరు చాలా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు వ్యవస్థలో. ఈ కొత్త సంస్కృతిని తెచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొదలైంది ఇది. గాలి జనార్దన్ రెడ్డిని ఎంకరేజ్ చేసింది మీరే, క్రోనీ క్యాపిటలిజంని ఎంకరేజ్ చేసింది మీరే. అడ్డగోలుగా ప్రకృతి వనరులు కానీ రాజకీయ వ్యవస్థల్ని కానీ అడ్డం పెట్టుకొని దోచుకొని మళ్ళీ ఆ డబ్బు ద్వారా రాజ్యాధికారాన్ని పొందొచ్చు, డబ్బు ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, అధికారం ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, రాజకీయ పార్టీ ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధీమాతో జీవనం కొనసాగిస్తా అనేది, రాజకీయాలు చేస్తా అనేది వైఎస్ కుటుంబమే. అందులో భాగంగానే ఈరోజు కూడా మీరు నమ్మినటువంటి సిద్ధాంతం ఏంటంటే, అధికారం వచ్చిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో దాన్ని అడ్డం పెట్టుకుని ఇటువంటి కుంభకోణం, ఇది కేవలం ఒక మచ్చు మచ్చుక మాత్రమే, ఇది మద్యం కుంభకోణం. ఇంకా చాలా ఉన్నాయి మీరు చేసినటువంటి. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మీరు నమ్మిండేది పేటెంట్ రైటు ఈ కుంభకోణాలకు ఎవరికి ఉందంటే వైఎస్ కుటుంబానికి, వైఎస్ఆర్ పార్టీకే, వేరెవరికి లేదు. ఆ రోజున మీ తండ్రి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కుంభకోణాలకు తెరలేపింది కూడా మీరే జగన్మోహన్ రెడ్డి గారు. మీ కొత్త ఏం కాదు ఈ రోజున. అసలు ప్రధాన సూత్రధారి, ప్రధా అంతిమ లబ్ధిదారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మీ కేసులకు భయపడి మీరు ఎందుకు భయపడతారు జగన్మోహన్ రెడ్డి గారు? మీకేం జైలు కొత్తనా, కేసులు కొత్తనా, కోర్టులు కొత్తనా, బెయిల్ కొత్తనా, మేనేజ్ చేయడం కొత్తనా? ఇవన్నీ ఏం కొత్త కాదు. కానీ మీకు తెలియని సత్యం ఒకటి ఉంది జగన్మోహన్ రెడ్డి. మీరు రెండోసారి మీ తండ్రికి అధికారం వచ్చిన తర్వాత మీరేమనుకున్నారంటే నిరంతరం అధికారం మా సొంతంగా ఉంటుంది, ప్రతిపక్షాలను మట్టు పెట్టగలమనే ఆలోచనతో మీరు ఆలోచన చేసినప్పుడు నేచర్ ఒకటి ఉంటుంది, ప్రకృతి ఒకటి ఉంటుంది. ఆ ప్రకృతి ఖచ్చితంగా దీన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్రక్రియ చేయనే చేస్తుంది. అందులో భాగమే మీ తండ్రి గారి హఠాన్మరణం, హెలికాప్టరు యాక్సిడెంట్ అనేది మీరు మర్చిపోవద్దని చెప్పేసి చెప్తాను. మీరు అత్యంత బలవంతుడు, నాకు అడ్డం లేదనుకుని అడ్డగోలుతనంతోనే ఆ రోజున కూడా మీరు సూట్ కేసు కంపెనీలు పెట్టి కలకత్తాలో కూడా డబ్బులు రూటింగ్ చేసుకున్నారు, పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. ఈ రోజున మళ్ళీ అందులో భాగంగా.